అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ ప్లస్ కు వెళ్ళి మెడ్ ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకు వస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Hi, welcome to Fact Check. This is Nithya. దాచేస్తే దాగని Satyam. Fake న్యూస్ని క్రియేట్ చేసి ఒక వర్గం మీదనో ఒక రాజకీయ పార్టీ మీదనో తప్పుడు ప్రచారం చేయడం నిజంగా నేరం. కొంతమంది తెలియక ఇలాంటి తప్పుడు న్యూస్ని షేర్ చేస్తూ ఉంటారు. దీనివల్ల తర్వాత జరిగే పరిణామాలు ఏంటో తెలియకుండానే ఒక ట్రాప్లో ఇరుక్కుని పోతారు. మనకు నచ్చని పార్టీపై వచ్చే ఫేక్ న్యూస్ని నిజమే అని నమ్మేస్తూ ఉంటారు. కాబట్టి ఏది నిజం ఏది అబద్ధం అనేది మనం ముందే గుర్తించడం మంచిది. ఇటీవల ఇలా షేర్ అయిన ఒక ఫేక్ న్యూస్ గురించి నేను చెప్తాను మీకు ఇప్పుడు. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ప్రియాంక గాంధీ తొలిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి పోటీ పడుతున్నారు. రాహుల్ గాంధీ రాజీనామా చేసిన కేరళలోని వైనాడ్ పార్లమెంట్ నియోజకవర్గానికి జరుగుతున్న ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ పోటీ చేస్తున్నారు. అన్న స్థానంలో చెల్లి తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలు పెట్టబోతున్నారు. అక్టోబర్ ఇరవై మూడున ప్రియాంక గాంధీ వైనాడ్లో నామినేషన్ సబ్మిట్ చేశారు. ఇందిరాగాంధీ మనుమరాలు అచ్చం ఐరన్ లేడీ ఇందిరాలాగానే ఉంటుందని మొదటి నుంచి ఎంతో మంది ప్రియాంకను పొగుడుతూ ఉంటారు. ఇప్పటి వరకు పార్టీ కోసం పనిచేయడమే తప్ప ఏనాడు ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనలేదు. నెహ్రూ ఇందిరాల ఫ్యామిలీ అంటే ఉత్తరప్రదేశ్ నుంచే పోటీ చేయడం ప్రారంభిస్తారు. కానీ ప్రియాంక గాంధీ మాత్రం దక్షిణాదిన ఉన్న కేరళ నుంచి తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. ప్రియాంక తొలిసారి ఎన్నికల బరిలో ఉండటంతో ఆమె నామినేషన్ కార్యక్రమానికి వేలాది మంది హాజరయ్యారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. సో ప్రియాంక పాల్గొన్న ఈ ర్యాలీకి సంబంధించిన కొన్ని వీడియోలు, ఫోటోలు వైరల్ అయ్యాయి. అయితే ప్రియాంక నామినేషన్ చేస్తున్న సందర్భంగా చేపట్టిన ర్యాలీలో కాంగ్రెస్ జెండాలతో పాటు పాకిస్తాన్ జెండాలను కూడా ప్రదర్శించారంటూ కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. ఇదిగో చూడండి ఆ వీడియో అంటూ ఒక పోస్ట్ పెట్టారు. ఈ వీడియో చూసిన కొంతమంది నిజమేనని అనుకున్నారు. సో నిజంగా ప్రియాంక గాంధీ ర్యాలీలో పాకిస్తాన్ జెండాలు ప్రదర్శించారా? ఒకవేళ కాకపోతే అవేం జెండాలు? ఈ డౌట్లకి సమాధానం ఇప్పుడు నేను మీకు చెప్తాను. ప్రియాంక గాంధీ నామినేషన్కు సంబంధించిన లైవ్ వీడియోను రాహుల్ గాంధీకి చెందిన యూట్యూబ్ ఛానల్లో పెట్టారు. దాన్ని సరిగ్గా అబ్జర్వ్ చేస్తే అవి పాకిస్తాన్ జెండాలు కావు, ఐయుఎంఎల్ పార్టీకి చెందిన జెండాలుగా స్పష్టమయ్యింది. So Indian Union Muslim League అదే ఐయుఎంఎల్ పార్టీ, కేరళకు చెందిన రాజకీయ పార్టీ. అది కాంగ్రెస్ నేతృత్వంలోని యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్లో భాగస్వామిగా ఉంది. తమ మిత్రపక్షమైన కాంగ్రెస్ అభ్యర్థి నామినేషన్ వేస్తుండటంతో ఐయుఎంఎల్ కార్యకర్తలు కూడా తమ జెండాలతో ఆ ర్యాలీకి హాజరయ్యారు. అవి చూడడానికి కాస్త పాకిస్తాన్ జెండాలుగా ఉండటంతో చాలా మంది పొరపాటు పడ్డారు. ఒక పార్టీ జెండానే పాకిస్తాన్ జెండాగా పొరపాటు పడి సోషల్ మీడియాలో షేర్ చేసేశారు. దీంతో చాలా మంది నిజమేనేమో అనుకున్నారు. ఇదండి అసలు సంగతి.
సో ఫ్రెండ్స్, కాబట్టి ఏదైనా విషయాన్ని మనం షేర్ చేస్తున్నప్పుడు మనకు నచ్చిన పార్టీ అయినా నచ్చని పార్టీ అయినా ముందుగా ఒకసారి చెక్ చేసుకోవడం మంచిది. లేకపోతే మనమే లేనిపోని చిక్కుల్లో పడతాం. ఫేక్ న్యూస్ని అరికట్టాల్సిన బాధ్యత మనపైనే ఉంది. కాబట్టి సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి విషయాన్ని గుడ్డిగా నమ్మేయకండి.